నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వ్యాధుల పట్ల అవగాహన ఎంతో ముఖ్యం. పీఎంపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రథమ చికిత్సలు అందించే పీఎంపీలు వ్యాధులను గుర్తించడంలో, ప్రాథమిక వైద్యం అందించడంలో అవగాహన ఎంతో ముఖ్యమని పీఎంపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు అన్నారు. నిడదవోలు హోటల్ ఆనంద్ ఇన్లో Community Paramedics and Primary Health Care Providers Welfare Association Nidadavolu మండలం ఆధ్వర్యంలో వైద్య విజ్ఞాన అవగాహన సదస్సు జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జాతీయ ప్రధాన కార్యదర్శి వీబీటీ రాజు మాట్లాడుతూ, పల్లె ప్రాంత ప్రజలకు మేలైన ప్రాథమిక వైద్యం అందాలంటే అధునాతన వైద్య విధానాలపై అవగాహన అవసరమని అన్నారు. జాతీయ ఉపాధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు మాట్లాడుతూ, నిడదవోలు నూతన కమిటీ ఏర్పడి ఈ రోజుకు ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది నిర్వహించిన కార్యక్రమాలకు కమిటీని అభినందించారు. ఈ సదస్సులో న్యూరాలజిస్ట్ డాక్టర్ బలభద్ర వెంకట్రాజు మాట్లాడుతూ, మెదడు సంబంధిత వ్యాధులను ప్రాథమిక స్థాయిలో గుర్తించగలిగితే చికిత్స అందించడం సులభమని, బ్రెయిన్ స్ట్రోక్లో తొలి మూడు గంటల సమయంలో ఈ గోల్డెన్ అవర్లో చికిత్స అందించగలిగితే పక్షవాతం బారిన పడకుండా కాపాడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పి దేవానందం, మండల కార్యదర్శి పాండ్రాకుల వీర వెంకట సత్యనారాయణ, కోశాధికారి పేరూరి దానశంకరం, సైదాని పండు, సకినేటిపల్లి సురేష్, పిహెచ్ సత్యనారాయణమూర్తి, గోవిందరావు, కోరుపల్లి సూర్యకుమారి తదితరులు హాజరయ్యారు.
Community Paramedics and Primary Health Care Providers Welfare Association Nidadavolu mandal unit సర్వసభ్య సమావేశము మరియు కార్డియాలజీ, న్యూరాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీల మీద ఈరోజు రాజమండ్రి న్యూరో హాస్పిటల్ నుంచి వైద్య నిపుణులు విచ్చేసి మా సభ్యులకు వైద్య విజ్ఞానాన్ని అందించడం జరిగింది. ఏమంటే ఈ ముక్కు మూడు కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యాధులు. కోవిడ్ వచ్చిన తర్వాత పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్లో ఎక్కువగా గుండెకు సంబంధించినటువంటి వ్యాధులతోటి, అలాగే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ తోటి, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ తోటి కూడా ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. వీటి పట్ల మా గ్రామీణ వైద్యులకు అవగాహన ఉన్నట్లయితే మంచి సజెషన్స్ ఇవ్వడానికి, త్వరగా పేషెంట్ని రికవర్ చేయడానికి సంబంధిత వైద్య నిపుణులకు పంపించడం కోసం అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వైద్య విజ్ఞానాన్ని ఈ రోజున రాజు న్యూరో హాస్పిటల్ నుంచి మా పిఎంపీ సభ్యులకు అందివ్వడం అనేది జరిగింది.
నిజంగా గ్రామాల్లో టెస్టులు అవి చేయించడానికి ఎటువంటి టూల్స్ ఉండవు. కేవలం ఫిజికల్ డయాగ్నోసిస్ మీద ఆధారపడే ఈ పేషెంట్కి ఈ వ్యాధి వచ్చిందేమో అని అనుమానించి సంబంధిత వైద్య నిపుణులకు పంపించవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆయా వ్యాధులకు సంబంధించినటువంటి లక్షణాలు ముందుగా మాకు తెలిసినట్లయితే తద్వారా ఆ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులను ఇమీడియట్గా ఆయా వైద్య నిపుణులకు పంపించడానికి ఆస్కారం ఉంటుంది. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిపోతున్నా గ్రామాల్లో ఇప్పటికీ కూడా వైద్యుల కొరత ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రజలకు అవసరమైనటువంటి వైద్య సహాయాన్ని అందించడంలో మరి ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా వైద్యులు గ్రామాలు రావడానికి ఇష్టపడట్లేదు. ఆ కారణంగా గ్రామీణ వైద్యులపైనే ఈ గ్రామ ప్రజల ఆరోగ్యం ఆధారపడి ఉంది. ప్రివెంటివ్ మెడికల్ మెథడ్స్ ద్వారా, ముందు జాగ్రత్త చర్యల ద్వారా ఎటువంటి వ్యాక్సిన్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఏ ఏ వ్యాధులు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని మేము ఎప్పటికప్పుడు మెడికల్ క్యాంప్స్ పెడుతూ, అలాగే వైద్య విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తూ మేము ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా క్యాన్సర్కి సంబంధించినటువంటి సమావేశాలు ఇంచుమించు మన రాష్ట్రంలో ముప్పై సమావేశాలు పెట్టాం. అన్ని చోట్ల కూడా క్యాన్సర్ స్పెషలిస్ట్ అయినటువంటి అంకాలజిస్టులని, అలాగే ఆ లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులను కూడా సమావేశాల్లో ఇన్వాల్వ్ చేయడం ద్వారా ప్రజలకు ఎక్కువ అవగాహన కల్పించడానికి ఆస్కారమైంది. కాబట్టి క్యాన్సర్ అనేది ఈ రోజున ప్రజలకు ప్రతి ఫ్యామిలీలోనూ మరి త్వరలో ఒక పేషెంట్ ఉండేటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. ఇంతవరకు మనం డయాబెటీస్ తోటి, అంటే మధుమేహంతో, అధిక రక్తపోటుతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాం. అ-, అలాగే క్యాన్సర్ కూడా ఇక నుంచి ప్రతి ఫ్యామిలీలో ఉంటే మరి మధుమేహానికి రక్తపోటుకి చికిత్సలు అందించి ప్రాణాలు నిలబడడం ఈజీయే కానీ క్యాన్సర్కి చికిత్సలు అందించడం కానీ ప్రాణాలు నిలబెట్టడం కానీ అంత ఈజీ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే క్యాన్సర్ మొదటి స్థాయిలో లక్షణాలు ఏమీ తెలియవు. సెకండరీ, థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి చికిత్స కష్టమవుతుంది. కాబట్టి చాలా ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించిన, లంగ్స్కి సంబంధించిన క్యాన్సర్లు అయితే కనుక మరి రికవరీ ఉండదు, ఇంచుమించు సంవత్సరం రెండు సంవత్సరాలు చనిపోతారు. అలాగే బ్రెస్ట్కి సంబంధించినటువంటి క్యాన్సర్లు చాలా రకాలు ఉన్నాయి. కొన్ని రకాలైనటువంటి బ్రెస్ట్కి సంబంధించిన క్యాన్సర్లు అయితే కనుక పూర్తికాలం జీవితాన్ని అనుభవించేటట్టుగా చేయొచ్చు. అలాగే లేడీస్లో ముఖ్యంగా సర్వికల్ క్యాన్సర్స్, గర్భాశయం ముఖద్వారానికి సంబంధించినటువంటి క్యాన్సర్లు అధికంగా ఉన్నాయి. దీని పట్ల కూడా మన ప్రభుత్వం చాలా ముందు చూపుతో స్క్రీనింగ్ టెస్టులు ప్రారంభించింది. ప్రతి ఇంటికి కూడా తర్ఫీదు పొందినటువంటి ఈ వైద్య సహాయకులు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ తీసుకోవడం, అలాగే స్క్రీనింగ్ చేయడం ద్వారా ఈ యొక్క బ్రెస్ట్ క్యాన్సర్ గురించి, అలాగే సర్వికల్ క్యాన్సర్ గురించి స్క్రీనింగ్లు చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా మేల్స్లో కూడా వచ్చేటువంటి క్యాన్సర్లో ముఖ్యంగా లంగ్ క్యాన్సర్లు, ప్రోస్టేట్ క్యాన్సర్లు చాలా, అలాగే అధికంగా థ్రోట్ క్యాన్సర్స్ ఉన్నాయి.